నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sujitha. Welcome back to Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి ఆరోగ్యకరమైన ఫ్రై రెసిపీ అయితే మీకు చూపించబోతున్నానండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే తోటకూరతో వేపుడినైతే చూపించబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ముందుగా ఇక్కడ నేను ఒక పెద్ద కట్టనైతే తోటకూరనైతే బాగా శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద ఇలా ఒక బాండెల్ పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత అందులో ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, అలానే కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర యాడ్ చేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. పోపు దినుసులు బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒకటి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. తోటకూర వేపుడులో ఇలా వెల్లుల్లి యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలానే కారంకి తగ్గట్టుగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వెల్లుల్లి ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఈ పోపంతా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరనైతే వేసుకోవాలండి. వీలైతే ఎంత సన్నగా కుదిరితే అంత సన్నగా కట్ చేసుకోండి, తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు ఇలా ఒక రెండు నిమిషాల పాటు మనము వేయించుకోవాలండి. ఇందులో ఉన్న పచ్చివాసన పోయేదాకా ఇలా కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనము మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుందండి. ఈ తోటకూర వేపుడైతే మనకు వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, ఇంకా సాంబార్, పప్పుచారులోకి కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా దగ్గరగా వేగిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకున్నామంటే ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయి మనకు చక్కగా ఫ్రై అయి ఉంటుందండి. ఆకు మాత్రం బాగా వేగాలండి, అప్పుడే బాగుంటుంది, లేకుంటే పచ్చివాసన ఉంటుంది. మీరు పచ్చిమిర్చి యాడ్ చేసుకోలేదు అనుకుంటే ఈ స్టేజ్లో కొద్దిగా కారం కూడా వేసి వేయించుకోవచ్చండి. ఆకు మొత్తం బాగా వేగిన తర్వాతనే ఇందులో రుచికి సరిపడిన ఉప్పు వేసి బాగా వేయించండి. ఉప్పు ముందుగా యాడ్ చేసేసారంటే వాటర్ వచ్చేస్తుందండి, ఆకైతే మనకు అంత పర్ఫెక్ట్గా కుక్ అవ్వదు. అందుకనే ఆల్మోస్ట్ ఆకు కుక్ అయిన తర్వాత మాత్రమే ఇలా ఉప్పు వేసి ఫ్రై చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకున్నారంటే సరిపోతుంది. చూసారా, ఇప్పుడు అంతా ఎంత చక్కగా వేగిపోయింది కదా. ఇలా పచ్చివాసన పోయేదాకా మనము వేయించుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒక పది నిమిషాల్లో అయితే మనము ఈ వేపుడిని అయితే రెడీ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది, అలానే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందని చెప్పి. సో తప్పకుండా మీరు కూడా ఈ సింపుల్ అండ్ టేస్టీ తోటకూర వేపుడిని అయితే ట్రై చేయండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.